అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ ఏరియా, ఈ లొకాలిటీ, ఈ లొకేషన్ మన vijayawada మహానగరంలోని అతి ప్రాముఖ్యమైన హోటల్ అయిన NOVOTELకి అతి చేరువలో, అనగా హోటల్ వెనుక వైపు ఉన్న మెయిన్ రోడ్లో భారతీనగర్ ఏరియా. ఈ భారతీనగర్ ఏరియాలో 40 అడుగుల మెయిన్ రోడ్డుకి కనెక్టివిటీతో ఉన్న, డైరెక్ట్గా అమ్మకానికి ఉన్న ఇంటికి దారి కలిగిన, పూర్తిగా ఇండిపెండెంట్ లుక్ కలిగిన సూపర్ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఈ ఫ్లాట్లోకి వెళ్ళడానికి తూర్పు మరియు ఉత్తరం ద్వారాలు కలవు. ఈ ఇంటి చుట్టూ మూడు వైపులా విశాలమైన స్థలం, ఓపెన్ ఏరియా ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఇదే ఈ ఇంటికి ప్రత్యేకత. అనగా తూర్పు వైపు మరియు ఉత్తరం వైపు, అలాగే దక్షిణం వైపు కూడా ఓపెన్ స్పేస్ ఉండడాన్ని మీరు ప్రత్యేకించి గమనించవచ్చు. అందువల్ల ఇండిపెండెంట్ హౌస్ లుక్కు మరియు గాలి వెలుతురు పుష్కలంగా వస్తాయి. ఇందులో దాదాపు 100 గజాల వరకు ఓపెన్ స్పేసే ఉండడం ఒక ముఖ్యమైన విషయం. ఇదే ఈ ఫ్లాట్లోని ఇంపార్టెంట్ పాయింట్. ఇది క్లాస్ ఏరియా మరియు రిచ్ ఏరియాని మీకు ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఒక్క నోవాటలే ఈ ఏరియా యొక్క ప్రాముఖ్యతను చెబుతుంది. ఈ ఫ్లాట్ యొక్క టోటల్ SFT వచ్చేసి 1500, ప్లింత్ ఏరియా 1200. ఇంత విశాలమైన SFT కలిగిన 3 BHK ఫ్లాట్లు దొరకటం ఈ రోజుల్లో గగనం, దాదాపు అసాధ్యమే. స్టాండర్డ్ కన్స్ట్రక్షన్తో పటిష్టంగా నిర్మాణం చేసిన ఈ 3 BHK ఫ్లాట్ని మీరు ఒక్కసారి చూస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోరు. ఈ ఫ్లాట్లో ఏకంగా 2-3 కార్లే పార్కింగ్ చేసుకోవచ్చు. ఈ వీడియోను చూస్తున్న డియర్ కస్టమర్స్, దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you. ఈ 3 BHK ఫ్లాట్ యొక్క UDS అనగా అన్డివైడెడ్ షేరు వచ్చేసి 54 గజాలు. అలాగే రేటు కూడా కేవలం 60 లక్షలు మాత్రమే. ఇంకా రేటు విషయం కూడా మాట్లాడుకోవచ్చు. డియర్ ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ ప్రాపర్టీని చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి.
మీరు చూసిన ఈ ప్రాపర్టీ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది కనుక లైక్ చేసి షేర్ చేయండి. అన్ని గదుల్లో కూడా ఫుల్ ఫర్నిషింగ్ వర్క్ చేయబడి ఉండడాన్ని మీరు గమనించవచ్చు. నేను చూసిన మరియు తీసిన వీడియోల్లోకెల్లా ఇంత విశాలమైన 3 BHK flat ఇంతవరకు నేను చూడలేదు. కాబట్టి కొనుగోలు చేయదలిచిన వారు దయచేసి ఒక్కసారి స్వయంగా వచ్చి చూసుకొని అన్ని విధాలా అనుకూలమైనట్లయితే వెంటనే కొనుగోలు చేయండి. Thank you all.